మీరు కెమెరామ్యాన్గా వర్క్ చేస్తున్నప్పుడు, అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నప్పుడు అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నప్పుడు జబర్దస్త్కి పోయిన తర్వాత ఎక్కడైతే మీరు వర్క్ చేస్తున్నారో వాళ్ళు అక్కడికి వెళ్ళేసి మీరు అవన్నీ చేస్తున్నారు కదా, అవన్నీ చూసిన తర్వాత వాళ్ళు ఎట్లా ఫీల్ అయినారు వాళ్ళు?
కెమెరా అసిస్టెంట్. వాళ్ళు హ్యాపీ అండి.
మీ హాబీస్?
నా ఆఫీస్ తినటం, వండుకోవడం, ఖాళీగా ఉంటే సరదాగా కామెడీలు అంటే కామనే కదా.
కామెడీ చేయడం కామెడీ చేయడం. మీరు ఇప్పటిదాకా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ వల్ల కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, ఎవరి వల్ల స్ట్రగుల్ అయ్యింటారు మామూలుగా. సో దాంట్లో మీకు ఎక్కువ స్ట్రగుల్ ఇచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా, ఫ్రెండ్స్ కానీ?
ఉన్నారు కానీ పేర్లు ఎందుకులేండి, మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీస్ ఇవన్నీ ఉంటాయి, పేర్లు చెప్పుకోవడం ఎందుకు. కానీ ఉన్నాయి, ఒకటైతే పెద్దదే ఉంది కానీ ఇంకా అది బయటకు వచ్చేసిన దాని గురించి ఆలోచించట్లేదు.
ఓకే, దానివల్ల మంచి లెసన్ నేర్చుకుంటారు.
తెలుసుకున్నాను, మళ్ళీ అలాంటివే పడతా ఉంటాం మళ్ళీ తెలియకుండా.
మీరు ఇప్పటిదాకా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ వల్ల కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, ఎవరి వల్ల స్ట్రగుల్ అయ్యింటారు మామూలుగా. సో దాంట్లో మీకు ఎక్కువ స్ట్రగుల్ ఇచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా, ఫ్రెండ్స్ కానీ?
ఉన్నారు కానీ పేర్లు ఎందుకులేండి, మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీస్ ఇవన్నీ ఉంటాయి, పేర్లు చెప్పుకోవడం ఎందుకు. కానీ ఉన్నాయి, ఒకటైతే పెద్దదే ఉంది కానీ ఇంకా అది బయటకు వచ్చేసిన దాని గురించి ఆలోచించట్లేదు.
మీరు ఈవెంట్స్ కావచ్చు, దీనికంతా వెళ్తూ ఉంటారా ఈవెంట్స్కి అంతా? సో సో మీకు ఇచ్చే పేమెంట్కి సంబంధించి కొంతమంది చెప్పారు, ఈవెంట్కి పిలుచుకొని పోతారు కానీ పేమెంట్ ఇయ్యరు, ఇబ్బందులు పెడతారని చెప్పి చెప్పారు.
అవతలోళ్ళు పని అయిపోయిన తర్వాత ఇస్తాను ఇస్తానని చెప్పేసి మీరు వెళ్ళిపోండి, ఫోన్పే పని చేయట్లేదు, గూగుల్ పే పని నేను కొడతానంటారు. ఆ తర్వాత మళ్ళీ ఫోను సరే మనం చూస్తామేమో, ఫ్లైట్ టైము ట్రైన్ టైం అయిపోతుంది, బయలుదేరి వచ్చేస్తాం. ఫోన్ చేస్తే అది పని చేయదు. మరి వాళ్ళకి ఇచ్చారో లేదో తెలీదు, వాళ్ళు ఇస్తారో ఎవరో తెలీదు. మరి ఫోన్లు చేస్తాం, సగం సగం డబ్బులు వేస్తారు, కొంతమంది ఎగ్గొట్టేస్తారు, ఫోన్లు ఇచ్చారు, ఇంకంత అయిపోయింది. కొంతమంది
జబర్దస్త్ కూడా బెట్టింగ్ యాప్ సపోర్ట్ చేసినారని కొంతమంది చెప్పి వచ్చింది.
వాళ్ళు జబర్దస్త్ అని అనకండి, అంతమంది జబర్దస్త్.
అందరికీ నమస్కారం, welcome to UDream media. UDream media సంబంధించి ఎక్కడ టాలెంట్ ఉన్నా ఎంతోమందికి ఇన్స్పిరేషన్ ఉన్న వాళ్ళని ఇంట్రో చేయడానికి ఉద్దేశంతో రావడం జరిగింది. సో దానిలో భాగంగానే ఈరోజు జబర్దస్త్లో తనకంటూ ఒక ఫేమ్ సంపాదించుకొని ఎంతోమందికి ఆదర్శమైనటువంటి బాబీ గారు మనతో ఉన్నారు. ఆయన ఏ విధంగా వచ్చారు, జబర్దస్త్లో ఏదైనా ఆటుపోట్లు ఎదుర్కొన్నారా, ఏ విధంగా ముందుకెళ్తున్నారని చెప్పేసి ఆయన మాట తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే అండి, బాగున్నారా?
బాగున్నా, మీరు బాగున్నారా?
బాగున్నాను. తెలిసిపోతుంది మీరు అందం, మీ గెడ్డం.
జబ జబర్దస్త్ సంబంధించి మాట్లాడదానికంటే ఫస్ట్ మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కావచ్చు, మీరు ఏ పరిస్థితుల్లో రావాలి ఇక్కడ రా రావాలనుకున్నారు, ఏ విధంగా వచ్చారు?
మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మా అమ్మ నాన్న, నాకు ఇద్దరు తమ్ముళ్ళు.
ఊళ్ళోనే ఉంటారు. తమ్ముళ్ళు ఇద్దరు జాబ్ అండి, హైదరాబాద్ నాతోనే ఉంటారు. తర్వాత ఏదో అడిగారు, ఏ ఏ పరిస్థితుల్లో రావాలన్నారు. పరిస్థితులు అంటే ఏమి లేవండి. చిన్నప్పుడు నాకు సినిమాలు అంటే ఇంట్రెస్టు, చిరంజీవి గారి అభిమాని, అలాగా కంటిన్యూ అవ్వుకుంటూ అంచెలంచెలుగా పెరిగింది.
ఓకే
ఏది సినిమాలకి రావాలని.
ఓకే
వయసు పెరిగే కొద్దీ ఇంట్రెస్ట్ కూడా పెరిగిందనమాట.
ఓకే
ఆ ఇంట్రెస్ట్తోనే హైదరాబాద్ వచ్చేసాను. వచ్చిన తర్వాత క్వాలిఫికేషన్ మంది ఎలా చెప్పాలో అర్థం లేదు.
మీ క్వాలిఫికేషన్ కావచ్చు.
ఇంటర్ ఇంటర్ తర్వాత మళ్ళీ ఐటీఐ, మనంతా ఎగుడు దిగుడుకులు ఉంటుంది నా చదువు అంతా.
ఓకే. అంటే ఒక ఫిక్సిబుల్ లేకుండా.
ఏది ఎటు అసలు మా వాళ్ళు కలవగన్నది నేను ఏదో బీటెక్ చేసి జాబ్ చేస్తాను అనుకున్నారు. కాకపోతే నేను మాత్రం అవన్నిటికీ అడ్డుకట్టేసి నేను మళ్ళీ మన ట్రాక్ రాంగ్ ఎక్కిందనమాట.
ఓకే.
ఇలా వచ్చా. కాకపోతే కొంచెం స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది పడ్డారు వాళ్ళు కూడా, తీసుకోలేకపోయారు.
అంటే
ఎందుకంటే నా చుట్టుపక్కల ఉన్న నా ఫ్రెండ్స్ అందరూ కూడా జాబులు, మా చుట్టాలు వాళ్ళందరూ కూడా మంచిగా చదువుకున్నారు.
ఎస్, వాళ్ళు వాళ్ళు బాగా డెవలప్ అయి ఉంటారు.
నేనేంటంటే ఈ ట్రాక్ ఎంచుకున్నాను అనమాట. అది ఏంటంటే విలేజ్లో ఎలా ఉంటుంది సినిమాలు అంటే ఏమంటారు, అది మనకు వర్కౌట్ అవ్వదు, పెద్ద పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉండాలి, సపోర్ట్ ఉండాలి, ఎవరో లేకపోతే మనం వెళ్ళటం కష్టం, ఇలాగ మా పేరెంట్స్ చెప్తూ ఉండేవారు కొంతమంది.
లైఫ్ స్పాయిల్ అయిపోతుంది అంటారు. అవును, సపోర్టింగ్ ఎంకరేజింగ్ ఉండదు.
నేను అవి పట్టించుకున్నాను. సరే నేను హైదరాబాద్ వచ్చి జాబ్ కోసమని వాళ్ళకి చెప్పి జాబ్ ట్రై చేస్తూనే ఒక కెమెరా అసిస్టెంట్గా ఒక చోట జాయిన్ అయ్యాను, దాత్రి కమ్యూనికేషన్ అని.
కెమెరా అసిస్టెంట్గా. ఓకే
అక్కడ నుంచి అక్కడికి వెళ్ళడం నాకు చాలా ప్లస్ పాయింట్ అయింది.
ఓకే
బేసిక్గా అక్కడ నుంచి జబర్దస్త్కి ఈ కెమెరాలు రెంట్కి వెళ్ళాను అనమాట. ఆ రెంట్కి వెళ్తున్నప్పుడు నేను కూడా ఆవిడకి పంపించేవారు.
ఓకే ఓకే ఓకే. అంటే జబర్దస్త్లో మీరు స్టార్టింగ్ స్టార్టింగ్ ఒక కెమెరా దాంట్లో పరిచయం అయినారు.
ఆవిడ అలా యా అప్పుడు ఈ అభి అన్న, చంద్రన్న, ధనరాజ్ అన్న, రాఘవేర్లు అందరూ, చంటి అన్న అందరూ కూడా ఓ రెండు దూసుకెళ్ళిపోతున్నారు.
ఓకే ఓకే, మంచి ఫేమ్లో ఉన్నారు అప్పుడు.
అప్ అప్పుడు నేను కెమెరా కెమెరాల పక్కన కూర్చుని కెమెరా స్టాండ్లు అవి మోసుకున్నాను అనమాట. ఎక్కడైతే కెమెరాలు అవి మోసుకుని చేసినా అక్కడే మళ్ళీ ఆర్టిస్ట్గా నా కళను నెరవేర్చుకున్నాను.
ఫస్ట్ మిమ్మల్ని జబర్దస్త్కి ఎవరు పరిచయం చేసినారు? అంటే ఒక కెమెరాగా మీరు కెమెరా తీసుకెళ్లారు కదా, అక్కడ మిమ్మల్ని ఎవరు పంపించినారు?
జ అక్కడగా అది మొత్తం స్టాఫ్ అంతా ఉండేవారు, వాళ్ళందరూ సపోర్ట్ చేసేవారు.
ఓకే.
ఒక్కో రోజు ఒక్కొక్కళ్ళు షూటింగ్స్ కొన్ని పొలిటికల్ programmes కూడా చేసేవారు.
Yeah yeah
కొంతమంది అటు వెళ్తే కొంతమంది ఖాళీ ఉన్న ఇటు పంపించేవారు అన్నమాట. ఇటు వెళ్ళినప్పుడు సెపరేట్గా ఉన్నప్పుడు నేను ఒక్కోసారి అటు వెళ్ళేవాడిని, ఇటు వెళ్ళేవాడిని, మళ్ళీ ఈ ఇటు వెళ్ళిన వాళ్ళు అటు వస్తూ ఉండేవారు.
ఓకే
అలా నేను వెళ్ళినప్పుడు వాళ్ళు వాళ్ళు పని చేసుకుని వచ్చేసేవారు. కానీ నేను అలా కాదు, నా పనితో పాటు నాది ఎక్స్ట్రా యాక్టివ్గా ఉంది కదా, ఏదో పరిచయాలు పెంచుకోవాలి అనే ఇదిలో ఆ కంపెనీలో కూడా అందరూ బాగా సపోర్ట్ చేసేవారు.
okay
మా నరసింహన్న, సీనన్న వీళ్ళందరూ కూడా, ప్రసాద్ అని ఉండేవారు వాళ్ళు, సాయి గారు అని, దుర్గారావు గారు అని, ఇలా చాలామంది ఉండేవారు అన్నమాట స్టాఫ్ అని.
ఓకే
వాళ్ళందరూ బాగా సపోర్ట్ చేశారు. తర్వాత కొన్నాళ్ళకి నేను ఏం చేశానంటే, అలా ఉంటే రెండు పడవల మీద కాలేజీలో పోతున్నాను, అది ఇది సెట్ అవ్వట్లేదు అందుకని చెప్పేసి ఏదో మన ఎలాగ ఇంతవరకు వచ్చాం కాబట్టి వెనక స్టెప్ వేయకూడదని చెప్పి నేనే ఒక స్టెప్ ముందుకేసి అది అక్కడితో స్టాప్ చేసి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రయత్నాలు మొదలుపెట్టా ఒక మూడు నాలుగు సంవత్సరాలు.
ఓకే. ఒక పక్క వర్క్ చూసుకోవాలి, ఒక పక్క యా. ఓకే. జబర్దస్త్లో మీకు ఫస్ట్ ఓనా మాలేరు ఇచ్చింది ఎవరు?
వానమాల అంటే మొదట అవకాశం ఇచ్చింది అయితే అదిరే అభి అన్న.
ఓకే.
వీళ్ళు అడగగానే వెంటనే క్యారెక్టర్ ఇచ్చడం అది అందరికి అంటే ప్రయత్నించిన కొన్నాళ్ళకి ఆయనతో పరిచయం ఏర్పడింది.
స్టార్టింగ్ ఇచ్చినారా? యా, ఎందుకంటే మీకు ఎట్లా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి కెమెరాలు ఎత్తుకుపోయేది, వాళ్ళతో మాట్లాడతారు, అదంతా ఉంది కాబట్టి
తెలుసు. అభి అన్న ఒక్క ఆయనకి తెలుసు నేను కెమెరా డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను విషయం అప్పటి వరకు ఎవరికి అభి అన్నకి తెలుసు. మనోడు కష్టపడుతున్నాడు, ఇది అదే చేస్తున్నాడు కాబట్టి అని ఒక అవకాశం ఇచ్చాడు ఆయన.
ఓకే.
అవకాశం తర్వాత రెండు మూడు అవకాశాలు తర్వాత కుదరలేదు. ఆ యాక్టింగ్తో ఇంట్రెస్ట్ అందరికీ తెలిసింది అక్కడ ఉన్న వాళ్ళకి, వీడు కెమెరా అసిస్టెంట్గా వస్తున్నాడు, వీడు యాక్టింగ్ కూడా చేస్తున్నాడు అని చూడటం, వాళ్ళు కూడా సపోర్ట్ చేయడం, నేను ఎక్కడైతే కెమెరా అసిస్టెంట్గా చేశాను అన్నానో వాళ్ళందరూ కూడా బాగా చేసామని చెప్పేసి ఎంకరేజ్ చేయడం వల్ల, అందరూ బాగా సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకా ముందు స్టెప్ వేయడానికి యూజ్ అయిందనమాట
ఓకే. మీరు కెమెరామ్యాన్గా వర్క్ చేస్తున్నప్పుడు, అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నప్పుడు అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నప్పుడు జబర్దస్త్కి పోయిన తర్వాత ఎక్కడైతే మీరు వర్క్ చేస్తున్నారో వాళ్ళు అక్కడికి వెళ్ళేసి మీరు అవన్నీ చేస్తున్నారు కదా, అవన్నీ చూసిన తర్వాత వాళ్ళు ఎట్లా ఫీల్ అయినారు వాళ్ళు?
కెమెరా అసిస్టెంట్. వాళ్ళు హ్యాపీ అండి. గమ్ముని ఒకళ్ళు కొంతమంది ఎలా ఫీల్ అవుతారంటే, వీడు మనం చెప్పిన పని వదిలేసి వేరే తీసుకుంటున్నాడు అని ఉంటుంది.
యా, డెవలప్ అయిపోతున్నాడు.
అక్కడ అలా కాదు, వాళ్ళు నేను అది మానేస్తున్నప్పుడు కూడా చేసుకోవచ్చు కదా, చేసుకుంటాను చేసుకోవచ్చు కదా అన్నారు వాళ్ళు కూడా.
ఓకే, మీరు రెండు బ్యాలెన్స్ అయ్యారు కాబట్టి.
కానీ కాకపోతే నేనేంటంటే ఎక్కడ న్యాయం చేయలేకపోతున్నాను, ఇటు వీళ్ళకి న్యాయం చేయలేకపోతున్నాను, అక్కడ వాళ్ళకి. కరెక్ట్గా వెళ్ళి ఏదన్నా ప్రోగ్రామ్ చెప్పారనుకో, వేరే ప్రోగ్రామ్ ఆడికి వెళ్ళి షూటింగ్ వచ్చి ఏం చేస్తాం, అలా రెండు మూడు సార్లు అడిగాను పాపం వాళ్ళు ఇచ్చారు.
అవును, అప్పుడే అక్కడ షూటింగ్ ఉంటుంది. యా.
కానీ అంతమంది నేను అడగలేకపోతున్నాను, బాగోదు కదా పాపం మిగతా స్టాఫ్ కూడా బాబీకి ఎప్పుడైతే అనుకుంటారేమో ఇలాంటివి వస్తాయేమో అని చెప్పేసి నేనే ముందుగా బయటకు వచ్చేది.
ఓకే.
బయటకు వచ్చిన తర్వాత చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసాం. చాలా అప్పటి వరకు దాచుకున్న డబ్బులన్నీ అయిపోయినాయి. కెమెరా సెట్గా చేసుకున్నప్పుడు వచ్చిన డబ్బులన్నీ కొన్నాళ్ళకి అయిపోయినాయి అనమాట. మరి ఇన్కమ్ రాదు కదా, ఇంకా అలాగా చేసుకుంటూ ఆన్లైన్లో అప్పులు అడుగుతూ రూమ్ రెంట్లు కట్టుకుంటూ అలా వచ్చామన్నమాట.
ఓకే. ఇప్పుడు మూవీస్లో ఏదైనా మీకు ఆఫర్లు వచ్చినాయా?
వచ్చిన చాలా సినిమాలు చేశా. దృశ్యుడు చేశా, గోపిచంద్ గారు భీమా చేశా, మంచిగా యాక్టరు అనుభవించి రాజా అని రాజ్ తరుణ్ చేశా, చావు కబురు చల్లగా, ఇప్పుడు పురుష అని చెప్పి ఒక మూవీ చేసాం, మన దేవికండి డానీ అని చెప్పి వెబ్ సిరీస్ చేసా హాట్స్టార్కి.
ఓకే.
ఇప్పుడు ఇంకా వెబ్ సిరీస్లో అవి చేస్తున్నా కంటిన్యూ.
ఓకే. ఓకే. అంటే మూవీస్లో కూడా నాకు ఈ స్థాయికి పోతే బాగుంటుంది అని చెప్పి ఏదన్నా?
అందరిలాగా నాకు ఉందండి, కాకపోతే నా అన్నీ కొంచెం చిన్న చిన్న క్యారెక్టర్లో వస్తున్నాయి. ఫుల్ లెంగ్త్ రోల్ కోసం చూస్తున్నా, అవి చిన్న చిన్నగా వస్తున్నాయి కానీ అది ఇంకా ముందుకు రిలీజ్ అవ్వలేదు.
ఓకే.
కానీ ఈ అందరిలాగే నాకు కూడా ఒక డిఫరెంట్ క్యారెక్టర్లో చెయ్యాలి అని నాకైతే ఉంది.
ఓకే. జబర్దస్త్లో యాక్టింగే కాకుండా ఇంకా మీకు ఏదైనా టాలెంట్ ఏదైనా ఉన్నాయా?
టాలెంట్ అని ఏం లేదండి, నాకు ఇచ్చిన క్యారెక్టర్కి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తానండి.
ఓకే. డ్యాన్స్ కావచ్చు, సింగింగ్ కావచ్చు, ఇట్లా
నా క్యారెక్టర్లో డ్యాన్స్ అంటే నార్మల్గా డ్యాన్స్ వచ్చు, అంటే మరీ బీభత్సమైన డ్యాన్స్ కాదు కానీ ఉన్నంతలో ఆ మ్యూజిక్ తగ్గట్టుగా అలా చిన్న చిన్న అలా మేనేజ్ చేసుకుంటూ వెళ్ళిపోతాను తప్ప బీభత్సమైన డ్యాన్స్ అని కాదండి.
మేనేజ్ చేసేది. ఓకే.
ఓకే, సింగింగ్ అంటే మనకి అందరిలో పాడేలా నార్మల్గా పాడుతుందేమో తప్ప అంత పెద్ద సింగర్నే కాదు.
ఏం కాదు. ఓన్లీ డ్యాన్స్ అయితే పర్లేదు, ఓ మాస్టర్గా చేయగలను అంతే.
ఓకే. ఓకే.
కానీ యాక్టింగ్ పరంగా వస్తే ఇచ్చిన డైలాగ్ న్యాయం చేస్తాను, వాళ్ళు ఇచ్చిన క్యారెక్టర్ న్యాయం చేయగలను. వాళ్ళు ఎలాంటి క్యారెక్టర్ ఇచ్చినా కూడా అందులో బాబీ కాకుండా క్యారెక్టర్లో ఉంటాను అనమాట.
ఎస్, అంటే హండ్రెడ్ పర్సెంట్ క్యారెక్టర్కి ఎఫెక్ట్ పెట్టి న్యాయం చేస్తారు.
అవును.
నెక్స్ట్ జబర్దస్త్లో అభి అని కాకుండా ఇంకా ఎవరెవరు మీకు సపోర్ట్ చేసినారు?
అవి అని కాకుండా నాకు బాగా ఆర్పిఎన్ బాగా సపోర్ట్ చేశారు. ఆర్పిఎన్ టీంలోకి వచ్చిన తర్వాత బాబీ అనే వ్యక్తి జనాలకు తెలిసారు. తర్వాత ఆర్పిఎన్ టీంలో బయటకు వచ్చేసిన తర్వాత నాకు వెంకీ అన్న, వెంకీ అన్న కంటిన్యూగా నాకు కంటిన్యూ మంచి మంచిగా ఈక్వల్ క్యారెక్టర్లు ఇచ్చుకుంటూ తను బాగా సపోర్ట్ చేశాడు వెంకీ మంకీ అన్న.
ఓకే. ఓకే. అందరూ ఓకే.
తర్వాత చాలా టీంలో చేశా, రైజింగ్ రాజు గారు, రాకేష్ అన్న, కార్తీక్ అన్న, అవినాష్ అన్న, చాలా టీంలో చేశాను. ఎక్కువగా ఒక ఆర్టిస్టు జబర్దస్త్లో ఎక్కువ టీంలో చేసాడు అంటే బాబీయే అప్పట్లో.
ఓకే. నెక్స్ట్ వచ్చేసి ఏదైతే మన అభి అని ఉన్నాడో, అభి అనే టీంలో ఎవరైతే ఎఫెక్ట్ పెట్టి చేసినారో వాళ్ళంతా మంచి మంచి ప్లేస్లకంతా పోయినారు.
అవును, నవీన్ అన్న, రామన్న, తేజ, తేజ బిగ్ బాస్కి వెళ్ళాడు.
నెక్స్ట్ హైపర్ అది.
అవును మర్చిపోయినా బాబోయ్.
<laughs>
ఇంకా అంటే అదే ఏంటంటే ఇంకా అదే రేంజ్ వేరే ఇంకా
అంటే మీరు కూడా నేను కూడా టీమ్ లీడర్ అయింటేనో లేకపోతే బాగుండు అని.
ఉంటుందండి. నాకు ఉంటుంది, అందరు ఆర్టిస్టులు నాకు టీమ్ లీడర్ అవ్వాలని, కానీ నాకు రాలేదు. అది ఎందుకు రాలేదో మరి నేనైతే ఇప్పుడు అడగలేదు టీమ్ లీడర్ అని. ఒకసారి అడిగినట్టున్నా పెద్ద ఏమో రెస్పాన్స్ అవ్వలేదు, చూద్దాం అన్నట్టుగా అన్నారు తప్ప అది కూడా అందరినీ ఏం అడగలేదు.
ఓకే.
ఒకరిని అడిగి ఒక డైరెక్టర్ని అడిగాను, పెద్ద ఏం అవ్వలేదు. నేను అప్పటి నుంచి ఎవరిని టీమ్ లీడర్ అవ్వాలి అని ఎప్పుడు ఎవరితోనూ చెప్పలేదు, నేను అడగలేదు కూడా.
ఓకే.
వచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకుంటాను వచ్చాను నేను కంటెస్టెంట్గానే.
ఓకే. జబర్దస్త్కి రాకముందు బాబీకి, వచ్చిన తర్వాత బాబీకి ఏం తేడా?
అప్పుడు ఎలా ఇప్పుడు ఎలా ఉంటుంది. అప్పుడు ఏంటంటే బాబీ అంటే కొంతమందికే తెలుసు, జబర్దస్త్కి వచ్చిన తర్వాత కొంచెం ఇంకొంచెం మందికి తెలుసు అంతే.
ఓకే. ఇప్పుడు జబర్దస్త్ చూసుకున్నట్లయితే స్టార్టింగ్లో ఉన్నప్పటికీ ఇప్పటికీ చాలా వేరియేషన్ వచ్చింది. ఇంచుమించు జన ఎవరైతే ప్రేక్షకులు ఉన్నారో జబర్దస్త్ అంటే అరే అని వదిలేసే పరిస్థితి వచ్చింది. ఒకప్పుడు గురువారం వస్తే ఎప్పుడు జబర్దస్త్ చూసేవాళ్ళు ఇప్పుడు టేక్ it ఈజీగా తీసుకున్నారు.
అవును,
సో ఈ మార్పు ఎక్కడ వచ్చింది?
టేక్ it easy అంటే అది ప్రేక్షకుల మార్పు అండి. అంటే జబర్దస్త్లో చిన్న చిన్న మార్పులు అనేవి జరుగుతున్నాయి. అవి మరి వాళ్ళు ఏ విధంగా తీసుకున్నారో తెలియదు. కొంచెం మార్పు అయితే చేంజ్ ఓవర్ అయితే వచ్చింది.
ఓకే. మరి ఈ మార్పు నుంచి పూర్వ జబర్దస్త్ లాగా తీసుకొని పోవాలంటే మీ సలహాగా ఏం చేయాలంటారు?
పూర్వం అంటే ఇంకా కొత్తగా చూపించడానికంటే నాకు ఏం ఏముండదేమో అనిపిస్తుందండి. ఎందుకంటే అంతకు మించి ఇప్పుడు జబర్దస్త్ స్టార్టింగ్ నుంచి అంత అంతగా చేసుకుంటూనే వచ్చేసారు అందరూ.
అవును. అవును.
జనాలకి మనం ఎంత కొత్తగా చేసినా వాళ్ళకి నార్మల్గా అనిపిస్తుంది.
ఎస్, ఎందుకంటే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టుకోవడం, కామెడీ పెట్టుకోవడం కానీ.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు జబర్దస్త్ స్కిట్ ఏంటంటే ఒక ఎనిమిది నుంచి పది నిమిషాల స్కిట్ వస్తుంది. కానీ ఇన్స్టాగ్రామ్ ఆన్ చేయగానే ఆరు మినిట్లో ఫన్ వచ్చేస్తుంది. అది కొంచెం ఎఫెక్ట్ పడిందేమో అనిపిస్తుంది.
అవును. అంటే ఈ టెక్నాలజీ డెవలప్ అవ్వడం కూడా జబర్దస్త్కి పడిపోయేదానికి కారణం అంటారా?
కారణం అంటే జనాలు దీనికి అలవాటు పడిపోయారు అనుకుంటున్నానండి. ఇది ఇన్స్టాగ్రామ్ వీటి షార్ట్స్ వీడియోస్కి వాటికి అలవాటు పడి జస్ట్ ఇది యూట్యూబ్ కొట్టుకుని ఇలా పెట్టుకుని చూస్తూ ఉండాలి.
ఓకే. అవును.
ఇది అలా కాదు, ఇలా పెట్టుకుని ఇలా వెళ్ళిపోతుంది అంతే. అది మంచి అయినా చెడు అయినా నువ్వేసుకుంటున్నారు అంతే, అలా వెళ్ళిపోతుంది. అది అలవాటు పడిపోయారు అనుకుంటున్నాను.
ఓకే.
మార్పులు అంటే ఇంకా ఇప్పుడు అప్పుడు ఎలా చేసిన స్కిట్లో వాళ్ళే ఆర్టిస్టులు, ఇప్పుడు అయ్యే ఆర్టిస్టులు.
ఇక మల్లెమాలలో కూడా శాలరీ ఏదైతే పేమెంట్ల విషయంలో కూడా ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి వస్తూ ఉంది.
మల్లెమాలలో అసలు పేమెంట్ ప్రాబ్లం అనేది ఎప్పుడూ రాదండి. అలా ఎవరు కూడా పేమెంట్ గురించి అసలు అబ్జెక్షన్ కూడా పెట్టరు. అలాంటి కంప్లైంట్ అయితే ఏముండదండి.
ఓకే.
ఒక గవర్నమెంట్ జాబ్లో మీకు ముప్పై తారీఖు కల్లా మీ పేమెంట్ రావాల్సింటే వచ్చేస్తాయి అంతే.
ఓకే. మీకు ఎంత వస్తుంది పేమెంట్?
మీరు మీరు వర్క్ చేసుకుని బయటకు వచ్చేయడం అంతే. మీరు వర్క్ చేసుకుని వచ్చేస్తే మీకు ఏ టైంకి పడాలో ఆ టైంకి పడిపోతాయి అంతే.
ఓకే.
చూసుకోవాలి, ఇది ఏ పేమెంట్, పన్నెండో తారీఖున చేసిన ప్రోగ్రామ్ లేదు కదా, ఎపిసోడ్ కదా, చేసిన అమ్మాయి అనుకుంటారు. మీరు వెళ్ళి సార్ నాకు అప్పుడు చేసాను కదా పేమెంట్ ఇంకా రాలేదు అని అడగాల్సిన అవసరం లేదు.
ఓ అడిగే వరకు పెట్టుకోవాల్సిన అవసరం లే.
బయట ఎక్కడ అడగాలేమో తప్ప ఇక్కడ అసలు అడగాల్సిన అవసరం లేదు. శ్యాంప్రసాద్ రెడ్డి గారు అలాంటిది అసలు రానివ్వరు. ఆయన దగ్గర పనిచేసే వాళ్ళకి ఎప్పటికీ బాగుండాలని కోరుకునే వ్యక్తి మల్లెమాల జబర్దస్త్.
ఓకే.
సో
అంటే ఇప్పుడు మల్లెమాల యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వారికి ఇష్టమైన వారికి మాత్రమే ఛాన్సులు ఇచ్చుకుంటా అందరిని తక్కే ఉంది. సో దీంట్లో ఎంత
ఇష్టమైన వాళ్ళకి అలాగేం ఉండదండి. శ్యాంప్రసాద్ రెడ్డి గారు అసలు పాపం ఆయన లొకేషన్ కూడా రారు, అదే ఉండదు. మొత్తం డైరెక్షన్ డైరెక్టర్ చేతిలో ఉంటుంది. ఇష్టం లే ఇష్టం లేకపోవడం వాళ్ళు ఆ టైంకి ఉపయోగపడుతున్నాడా, వాళ్ళు విషయం ఉందా లేదా, వాళ్ళు ట్రెండ్లో ఉన్నాడా లేదా, చేయగలడా లేదా అది చూసి పెట్టుకుంటారు తప్ప ఇష్టాలు ఏమి ఉండదండి.